Welcome to our channel. 30 ఏళ్ల తర్వాత ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం సంపదకు, సౌందర్యానికి, వైభవానికి కారకుడు శుక్రుడు. శనిదేవుడు చేసిన కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తాడు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు, శని గ్రహాలకు ఎంతో స్నేహపూర్వకంగా ఉండే గ్రహాలుగా చెప్తుంది. వచ్చే నెల 28వ తేదీన ఈ రెండు కుంభరాశులు కలవబోతూ ఉన్నాయి. దీనివల్ల ఈ రాశుల వారికి ఆర్థికంగా లాభాలు రాబోతూ ఉన్నాయి. అభివృద్ధిలోనికి వెళ్తారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మిథున రాశివారు గతంలో మీరు పెట్టిన పెట్టుబడిలో హఠాత్తుగా పెద్ద రాబడి పొందుతారు. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ పూర్తి చేస్తారు. అందుకు అదృష్టం తోడవుతుంది. విద్యార్థులు కూడా చదువులో పూర్తిగా రాణిస్తారు. ఉద్యోగం మారటానికి చేస్తున్న ప్రయత్నాలన్నీ సఫలమవుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం వరిస్తుంది. రాబడి పెరగడంతో పాటు అదనపు ఆదాయ మార్గాల్లో సంపన్నులు అవుతారు. మేషరాశి వారు స్టాక్ మార్కెట్తో పాటు దానికి సంబంధించి ఉండే వాటిలో పెట్టుబడులు పెట్టిన వారికి ఆదాయం బాగుంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవిస్తారు. ఉద్యోగస్తులకు కెరీరు బాగుంటుంది. ఆరోగ్య విషయంలో హాయిగా ఉండొచ్చు. అనారోగ్య సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. కీలకమైన నిర్ణయాలు తీసుకునేందుకు, డబ్బు సంబంధించిన నిర్ణయాలు తీసుకునేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించడంతో పాటు కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం చాలా ఉత్తమం. కుంభరాశి వారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. కొత్త వ్యాపార సంబంధాలు ఏర్పడతాయి. ఇతర ప్రాంతాలకు వ్యాపారాన్ని విస్తరిస్తారు. పెళ్లి కాని వారికి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆర్థికంగా పరిస్థితి కుదుటపడుతుంది. మంచి స్థాయిలోకి వెళ్తారు. అదనపు ఆదాయం వరిస్తుంది. డబ్బు పొదుపు చేస్తారు. అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.